హాయ్ అండి, అందరికీ నమస్తే. క్రికెట్ అంటే చాలా ఇష్టం తనకి, కానీ తనకి sachin Tendulkar అంటే ఎవరో తెలియదు. Top cricketer. ఆ విశేషాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. rajasthan లోని ఒక maarumula prantam తనది. గిరిజన కుటుంబానికి చెందిన suseela veena. ఈమెకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. ఈమె క్రికెట్ ఆడటానికి ఒక్కసారి గ్రౌండ్లో దిగిందంటే ఎదుటి వ్యక్తి బ్యాట్స్మెన్ ఎవరైనా సరే తన బౌలింగ్తో చిత్తు చేస్తుంది. అలా ఈమె ఆడే ఆట, ఆ వీడియోస్ maji cricketer sachin Tendulkar వద్ద వరకు వెళ్ళినాయి. ఆయన ఆ వీడియోస్ చూసి తనకు నచ్చి ఆ వీడియోని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆయన పోస్ట్ చేస్తూ ఏమని చెప్పారంటే, తను ఆడే విధానం, ఆమె బౌలింగ్ maji cricketer zahir khan తలపిస్తున్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. ఆమె ఆడే విధానం, ఆమె తెలివి, ఆమె బౌలింగ్ అందించే విధానం చాలా బాగున్నాయని కూడా ఆయన చెప్పారు. అయితే ఈయన ఈ వీడియో ఇలా పోస్ట్ చేయడం వల్ల social media లో ఎన్నో లక్షల మంది ఈ వీడియోను వాళ్ళు చూశారు, ఎన్నో వేల మంది కూడా షేర్ చేశారు. దీనివల్ల సుశీల వీణాకి ఆమెకి చాలా గుర్తింపు వచ్చింది. ఒక్కసారిగా social media అంతా తన వైపు చూసింది. అయితే ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, sachin Tendulkar అంటే ఎవరో ఈమెకి తెలీదు ఈ పాపకి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో టీవీ కూడా లేదంట, ఆమెకి క్రికెట్ కూడా ఎప్పుడూ చూడలేదంట ఆమె టీవీలో. దానివల్ల sachin Tendulkar అంటే ఎవరో కూడా ఈ పాపకు తెలియదని ఆ పాప చెప్పుకొచ్చింది. అయితే sachin Tendulkar ఈ వీడియోని పోస్ట్ చేయటం వల్ల ఆమెకు వచ్చిన గుర్తింపుకి ఆ పాప sachin Tendulkar కృతజ్ఞతలు అయితే చెప్పుకొచ్చింది. ఈ పాప వెళ్ళే school teacher కూడా ఆయన ఏం చెప్తున్నారంటే, పాప కొంచెం బిడియం సిగ్గు, కానీ ఆమె యూనిఫామ్ వేసుకొని ఒక్కసారి క్రికెట్ గ్రౌండ్లోకి కనుక వచ్చిందంటే ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే తనను ఓడించేదాకా ఆమె నిద్రపోదని, ఆమె అంత తెలివిగా ఉంటుందని ఆ ప్రొఫెసర్ కూడా చెప్పుకొచ్చారు. ఆమె ఎందుకంటే ఆమె బౌలింగ్ చేసే విధానం కానీ, ఆమె బౌలింగ్లో స్పీడ్ కానీ, ఆమె ఎంతో ఉత్సాహంగా ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. ఆమె వేసే బంతులు కూడా ఎంతో అనూహ్యంగా తిరుగుతాయని, ఆమె వేసే బాల్స్ కూడా ఎంతో చాకచక్యంగా ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ పాపకి వచ్చిన గుర్తింపుకి ఆమె తల్లి శాంతిబాయి చాలా ఆనందపడుతుంది. కానీ ఆమెను కలిసేందుకు ఎంతోమంది ఉత్సాహంగా ముందుకు వస్తున్నారు, కానీ ఆమెకు మద్దతు ఇవ్వడానికి మాత్రం ఎవరు ముందుకు రావట్లేదని ఆమె చెప్పుకొచ్చింది. కొంతమంది అయితే మీ అమ్మాయిని ఇంటి పనులు చేయనీయకుండా, ఏ పని చేయకుండా ఇంట్లో క్రికెట్ ఆడటానికి పంపిస్తున్నారంటే అని కూడా కొంతమంది అవహేళన చేస్తున్నారని కూడా ఆమె చెప్పుకొచ్చింది. ఇక్కడ విషయం ఏంటంటే బాబైనా పాపైనా ఆడైనా మగైనా ఎవరైనా సరే అన్ని రంగాల్లో ముందుండాలి, అది ఏ రంగమైనా సరే. అలాంటి వాళ్ళని ఎక్కువగా ప్రోత్సహించాలి కానీ నిరుత్సాహం అయితే పడకూడదు, నిరుత్సాహించకూడదు. ఎందుకంటే అలాంటి వారిని అవాయిడ్ చేయడం చాలా మంచిది. అయితే ఈ school teacher కూడా ఏం చెప్తున్నారంటే, ఈ స్కూల్ పిల్లలకి cricket ground కోసం కొంత స్థలం కేటాయించాలని అటవీ శాఖ అధికారుల్ని కొంతమందిని అక్కడికి పంపించారని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఇంకా దానిపై ఒక సరైన స్పష్టత కూడా ఇంకా రాలేదని వీళ్ళు చెప్తున్నారు, ఈ ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు. అయితే ఈ పాప చదివే స్కూల్లో అందరూ క్రికెట్ ఆడతారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే టీచర్ ఎవరైతే ఉన్నారో ఈశ్వరీలాల్ మీనా, ఈయనే వీళ్ళందరికీ ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటారు. Thank you.